Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Pawan Kalyan speed పెంచారు. నిన్న మొన్నటి వరకు కెమెరాలకు దూరంగా పవన్ ఇప్పుడు వరుస షూటింగులతో హల్చల్ చేస్తున్నారు. ఈ జోరు చూసి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ప్రజెంట్ సెట్స్ మీద ఉన్న పవన్ మూవీస్ ఏంటి, వాటి స్టేటస్ ఏంటి, ఈ స్టోరీలో చూద్దాం. సడన్గా స్పీడ్ పెంచిన పవర్ స్టార్ Pawan Kalyan వరుస షూటింగులతో బిజీ అయ్యారు. ఆల్రెడీ హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తయింది. ఆ తర్వాత షార్ట్ గ్యాప్ తీసుకొని వెంటనే ఓజీ వర్క్ స్టార్ట్ చేశారు. ప్రజెంట్ ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లో జరుగుతుంది. ఈ నెలలో ఓజీ వర్క్ను పూర్తి చేసేలా డేట్స్ అడ్జస్ట్ చేస్తున్నారు. పర్ఫెక్ట్ ప్లానింగ్తో రెడీగా ఉన్న సుజిత్ పవన్ టైం ఏమాత్రం వేస్ట్ చేయకుండా షూటింగ్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ షెడ్యూల్లోనే సినిమాలను పూర్తి చేసేందుకు కష్టపడుతున్నారు. హరిహర వీరమల్లు, ఓజీ యూనిట్స్తో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ టీంలోనూ కదలిక కనిపిస్తుంది. ఆల్రెడీ రెడీ టు రీస్టార్ట్ అనే అనౌన్స్మెంట్ ఇచ్చారు ఉస్తాద్ టీం. జూన్ రెండో వారం నుంచి షూటింగ్ రెడీ అవుతుంది. అయితే గతంలో పవన్ ఓకే చేసిన స్క్రిప్ట్కు ఇప్పుడు తెరకెక్కించబోయే స్క్రిప్ట్కు చాలా తేడా ఉందన్నట్టు టాక్ వినిపిస్తుంది. ఉస్తాద్ భగత్ సింగ్ అనౌన్స్మెంట్ టైంలో పవన్ రాజకీయ నాయకుడు మాత్రమే, కానీ ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. అందుకే ఆయన ప్రజెంట్ ఇమేజ్కు, పొజిషన్కు తగ్గట్టు కథలో మార్పులు చేశారు హరీష్ శంకర్. అదే సమయంలో పవన్ డేట్స్ కూడా వీలైనంత తక్కువగా ఉండేలా షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ మూడు సినిమాలు పవన్ ఏ సినిమా బిగ్గెస్ట్ హిట్ అవుతుందో ప్రేక్షకులందరూ వెయిట్ చేస్తున్నారు. పవన్ సినిమా అంటే మరి చెప్పాల్సిన పని లేదు, చెప్పాల్సినంత పని లేదు. చూసే వాళ్ళందరికీ ఉర్రూతలు ఊగాల్సిందే. Thank.